ఇంత సంపాదిస్తున్నారా? ఇంత ఘోరమా? అగ్గో వచ్చిండు, నేను చెప్పలే, మావాడు రాసిండు ఆల్రెడీ. ఇగో వచ్చింది కథ. రాబర్ట్ వాద్రాకు మూసీ ప్రాజెక్ట్. ఇగో నేను చెప్పలే, ఇది నాకు క్లారిటీ రాలే, నేను వెయిట్ చేస్తాను మూడు రోజులు వచ్చి దీని గురించి అడిగితే మా వాళ్ళు పక్కా సమాచారం కావాలి కదా వీళ్ళకి. ఇగో దొరికిర్రు దొంగలు. రాబర్ట్ వాద్రాకు మూసీ ప్రాజెక్టు, రాహుల్ బావకు అక్షరాల లక్షన్నర కోట్ల ప్రాజెక్టు. మూసీ సుందరీకరణ వెనుక అస్సలు కథ ఇదేనా? గాంధీ కుటుంబానికి కోట్ల రూపాయలు దోచిపెట్టే ప్లాన్. గతంలో హర్యానాలోనూ వాద్రా భూ కుంభకోణాలు, వాద్రాకు కొమ్ము కాసిన అప్పటి హుడా సర్కారు. అవినీతి మరకలంచినా నోరు మెదపని రాహుల్ మరో హర్యానాలా తెలంగాణను మారుస్తారా? రాబర్ట్ వాద్రా కంపెనీకి కట్టబెడుతున్న సీఎం రేవంత్ అంటూ కూడా చూడొచ్చు. మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణ పేరుతో ఏదైనా ప్రాజెక్టు మాత్రం కాసుల వర్షం కురిపించేది. ఏకంగా లక్ష యాభై కోట్ల లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ ఇది. బంగారు కొండలా ఆకర్షిస్తుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్టుపై ఢిల్లీ పెద్దల కన్ను పడిందన్న ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ అగ్రనేతలకు ఈ ప్రాజెక్టు వెళ్తుందని భారీగా రాబట్టుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారన్న చర్చ జరుగుతుంది. అందుకే ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నా, బలవన్మరణాలకు పాల్పడినా ఆగమేఘాల మీద పనులు సర్కార్ ప్రారంభిస్తుంది. అయినా వారికి కోట్ల రూపాయలను అప్పజెప్పే మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తుందన్న చర్చ గాంధీ భవన్ సాక్షిగా జరుగుతుంది. ఇక అర్థమైందా ఇప్పుడు? నేను చెప్పలే, రాబర్ట్ వాద్రా ఆ రోజు ఢిల్లీ హైదరాబాద్కి వచ్చిండని. అదేంది ప్యాలెస్, మన ప్యాలెస్ పెద్ద ఫలక్నుమా ప్యాలెస్, ఆ ప్యాలెస్లో ఒక నైట్ స్టే చేసిండు. ఆ రోజు మా మీడియా మిత్రులు మేమందరం పోయినాం, కానీ మనకు ఏంది అడిగిన విషయం ఏం దొరకలే. కానీ వాస్తవం ఏంటంటే ఆ రోజు ఈ ప్రాజెక్టు కోసం వచ్చిందని ఇవాళ తేట తెల్లమైపోయింది మనకు. ఇది క్లియర్. రాబర్ట్ వాద్రా ఆ రోజు హైదరాబాద్కి వచ్చి ఆ ప్యాలెస్లో స్టే స్టే చేసి ఇప్పుడు వెళ్ళిపోయిందంటే రీజన్ ఏంది అంటే ఇది. అంటే రాబర్ట్ వాద్రా అనేట ఆయన ఇప్పుడు లక్షన్నర కోట్ల కంపెనీ, అంటే మూసీ సుందరీకరణ పేరుతోని, అంటే తెలంగాణ సంపదను ఎట్లా దోసుకోవాలి, ఈ తెలంగాణ సంపదను ఎట్లా దోసుకోవాలి, ఎట్లా దాచుకోవాలి, ఎవడెవడికి కట్టబెట్టాలి అని రేవంత్ రెడ్డి ఈయన రహస్యంగా చర్చలు జరిపినట్టు ఉన్నది. అంటే మొత్తానికి మన తెలంగాణ సంపదన ఏడిపోతున్నది అంటే ఢిల్లీ తాకట్టు పోతున్నది. ఇక ఇప్పటికైనా అసలు దీనికోసం ఎంత తెలుసా, నిజంగా మూసీ సుందరీకరణ కోసం అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? జస్ట్ పదహారు వేల కోట్ల, పదహారు వందల కోట్లే, పదహారు వేలు కూడా కాదు, సారీ, పదహారు వందల కోట్లు లేదా పదహారు వేల కోట్లు లెక్కేసుకుందాం. సరే ఇంకో వేలు వేసుకో, పదహారు వేల కోట్లు కావచ్చు. కానీ లక్ష యాభై వేల కోట్లు అయితే కాదు, లక్ష యాభై వేల కోట్లు అయితే కాదు. దాదాపుగా ఇందులో లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల స్కామ్ ఉన్నది. ఒకరు ఒకటి కాదు, రెండు కాదు, లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల స్కామ్ ఉన్నది ఇలా. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదన్నా, ఇందులో కేవలం లక్ష ముప్పై నాలుగు వేలు స్వాహ సమర్పయామి కాంగ్రెస్. గుర్తుపెట్టుకో, లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ ఇది. బహుశా నాకు తెలిసి ఒక పదహారు వేల కోట్లు లేకపోతే పదహారు వందల కోట్లు బహుశా, అంటే గత ప్రభుత్వం పదహారు వేల కోట్లు వేసింది అనుకుంటా ఎగ్జాక్ట్గా.
సరే యాభై కోట్లు వేసుకుంటా నేను, యా లక్ష కోట్లు మింగుతాను. సరే వీళ్ళ భాషలో యాభై కోట్లు వేసుకుందాం, లక్ష కోట్లు మింగుతున్నారు. ఆల్రెడీ ఈయనే ప్యాలెస్కి వచ్చి ఒకరోజు స్టే చేసినప్పుడే ఈయన మీద డౌట్ వచ్చి నేను పోయినా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయడానికి, నాకు ఆధారాలు దొరకలే, కానీ దేనికో వచ్చింది ఏదో జరుగుతుంది అని నేను ఫిక్స్ అయినా. ఇగో ఇవాళ దొంగ బయటపడ్డారు. గాంధీ భవన్ వర్గాలు కట్టబెడుతున్నాయి లక్ష యాభై వేల కోట్లు. దీని తర్వాత ఇంకొకటి కూడా చెప్తా, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో సమీక్షా సమావేశాలు అటు ఇటు తిరుగుతుంది, కానీ ఏదో బ్యాక్గ్రౌండ్లో నడుస్తుంది అని అర్థమైంది. కొన్ని రోజులకు అక్కడ బయటకు వచ్చింది ఏంది, హైడ్రా. మళ్ళీ తర్వాత ఈయన అచ్చిపోయిన తర్వాత ఇంకేదో జరుగుతుందని ఆరాధిస్తే ఇవాళ మూసీ సుందరీకరణ బయట, ఈ రెండు తెర మీద పెట్టి ఇంకేదో జరుగుతుందని నేను అనుకుంటే ఇగో ఈ ఈ దొంగ బయటపడ్డాడు. ఇక చూడుర్రి, నాకు ఖచ్చితంగా క్లారిటీ ఉంది, కానీ ఏదో జరుగుతుంది కానీ సింక్ అయితే లేదు. ఎలక్ట్రిక్ కంపెనీ దగ్గరికి పోతే మాకేం సంబంధం లేదంటారు, ఇటు రవాణా శాఖ మంత్రి లేకపోతే ఇంకో శాఖ మంత్రి ఇంకో శాఖ మంత్రి దగ్గర నుండి ఆరాధీసే ప్ర వాళ్ళ పిఏలు వాళ్ళ వ్యవస్థ వాళ్ళ సామ్రాజ్యం నుండి ఆరాధిస్తే మాకు తెలియదు అన్నారు. సరే ఏదో జరగబోతుంది, సింక్ కాలే, కానీ ఈరోజు పక్కా క్లారిటీగా సింక్ అయిపోయింది. ఏంది అంటే హైడ్రా పేరుతోని ఇగో ఇట్లా పైసలు పంపిస్తారు ఇతర రాష్ట్రాలకు ఎన్నికల కోసం. ఇది క్లియర్ కట్. ఈ ఏంది ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత తర్వాత ఈ రాబర్ట్ వాద్రా ఎందుకు తెలంగాణకు వచ్చిండని ఆరాధిస్తే దొరకలే, కానీ ఈ రోజు రెడ్ హ్యాండెడ్గా దొరికింది. ఏంది అంటే మూసీ సుందరీకరణ లక్ష కోట్ల స్కామ్ జరుగుతున్నది, యాభై వేలు సరే యాభై వేల కోట్లు ఖర్చు పెడతారు మా కోసమే కదా పెట్టు, లక్ష కోట్ల స్కామ్ జరుగుతున్నది. అర్థమైందా? ఇది రాబర్ట్ వాద్రా కోసం మనోళ్ళు చేస్తున్న పంచాయతీ. ఇప్పటికైనా అర్థమైందా? ఇది కథ. ఇంకొక విషయం ఏంటంటే గిడేనో మెయిన్ స్ట్రీమ్ మీడియాకు మావాడు thanks చెప్పింది. వరవ్వా ఏమి సినిమాలు తీస్తారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఈ పాట గుర్తుందా? ఏమి లీలలు చేస్తారయ్యో ఓ అధిక.